లక్ష ఎనభై వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి ఈ నియోజకవర్గంలో జగనన్న ప్రభుత్వంలో లబ్ధి చేకూరటం జరిగింది. లక్ష ఎనభై వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓట్లు పోలైన కూడా లక్ష ఎనభై వేలు ఓట్లు మొత్తం పోలైన లక్ష ఎనభై వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి ఈరోజు లబ్ధి చేకూర్చడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా యాభై వేల కంటే యాభై వేల రూపాయలు వచ్చిన వాళ్ళు డెబ్బై రెండు వేల తొమ్మిది వందల పన్నెండు మంది ఉన్నారు. యాభై వేలు వచ్చిన వాళ్ళు, యాభై వేల నుంచి లక్ష రూపాయలు వచ్చిన వాళ్ళు ఈ నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది ఉన్నారు. లక్ష నుంచి రెండు లక్షలు వచ్చిన వాళ్ళు నలభై ఐదు వేల అరవై తొమ్మిది మంది ఉన్నారు. రెండు లక్షల నుంచి మూడు లక్షలు వచ్చిన వాళ్ళు పదిహేను వేల మంది ఉన్నారు. మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు వచ్చిన వాళ్ళు ఏడు వేల మంది ఉన్నారు. నాలుగు లక్షల నుంచి ఐదు వేలు ఐదు లక్షలు వచ్చిన వాళ్ళు ఐదు వేల మంది ఉన్నారు. ఆరు లక్షలు ఇంకా ఐదు లక్షల పైచిలుగా పది లక్షలు వచ్చిన వాళ్ళు మూడు వేల మంది ఉన్నారు. అంటే ఈ లక్ష ఎనభై వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందిలో ఎంత బాగా లబ్ధి చేకూరిందో మీరు అందరూ ఆలోచించారు.